నమస్కారం. ఈ మధ్యకాలంలో గత 2-3 సంవత్సరాలుగా వక్ఫ్ బోర్డు మీద ప్రజల్లో కొన్ని భయాలు, భవిష్యత్తు, భారతదేశ భవిష్యత్తు గురించి కొన్ని శంకలు, దేశంలో ఉన్న మిగిలిన సముదాయాలు అంటే ముస్లిం సముదాయం కాకుండా మిగిలిన సముదాయాల మీద జరగబోయే దాడులు, వీటి మీద చాలా చర్చ జరుగుతున్నది. దానికి ముఖ్యంగా కారణం ఏమిటంటే, హిందూ దేవాలయ చట్టం ప్రకారం హిందూ దేవాలయాలు, దేవాలయ ఆస్తులు, దేవాలయ విరాళాలు, దానికి ఖర్చు పెట్టే విధానము అన్నీ రాష్ట్ర ప్రభుత్వం చేతిలోనే ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం బోర్డు వాళ్ళని నియామకాలు చేయవచ్చు, కొంత బోర్డు వాళ్ళని తీసేయవచ్చు, అసలు బోర్డునే రద్దు చేసి గవర్నమెంట్ పూర్తిగా తనంతా తను తీసేసుకోక కలెక్టర్ను ఎవరినో అపాయింట్ చేసి నడిపేయచ్చు. ఈ రకమైన వెసులుబాటు ప్రభుత్వానికి వచ్చింది. కాకపోతే ఇక చర్చి ఆస్తులు కానీ మరి వక్ఫ్ ఆస్తుల మీద కానీ ప్రభుత్వానికి ఏ రకమైన అజమాయిషీ లేదు. వాళ్ళ ఆస్తులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాయి, ఏం చేస్తున్నారు, ఎలా ఖర్చు పెడుతున్నారు అనే దానికి లెక్కపత్రం ఏమీ లేదు అని గవర్నమెంట్ కూడా అడగదు. కాకపోతే ఈ మధ్య 1995లో ఆ చట్టానికి, అటువంటి చట్టానికి మరి వక్ఫ్ చట్టానికి కొన్ని అమెండ్మెంట్స్ చేశారు, సవరణలు చేశారు. ఆ సవరణలు చేసి వక్ఫ్ బోర్డుకి విస్తృతమైన అధికారాలు ఇచ్చారు. అంటే చట్ట పరిధి నుంచి పక్కకు పెట్టేశారు. అంటే వారు చేసే కొన్ని కార్యక్రమాలని చట్టం ప్రశ్నించలేదు. ఆ రకమైన కొన్ని దుష్ఫలితాలను వచ్చే సవరణలు చేయడం జరిగింది 1995లో. దాంట్లో ముఖ్యమైనది ఏంటంటే, వక్ఫ్ బోర్డు వాళ్ళు ఏదన్నా ఆస్తి, ఏదైనా ఊరు, కొన్ని వేల ఎకరాలు, ఏదైనా పెద్ద హోటల్, 5 స్టార్ హోటల్, ఒక చెరువు లేదా ఒక కొండ గుట్ట, ఇదంతా నాది అని ఒకసారి కనుక అంటే అని వారికి నోటీస్ పంపిస్తే, నువ్వు ఉన్న పళంగా ఖాళీ చేసేసి నువ్వు వెళ్ళిపో, ఇది నా ఆస్తి అంటే, దాన్ని ప్రశ్నించే హక్కు కోర్టుకు కూడా లేదు ఆ నోటీస్ని. ఆ చట్టంలో పెట్టింది ఏంటంటే అది నా ఆస్తి అని ఎవరైతే నష్టపోతున్నారో వాళ్ళు రుజువు చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. జబర్దస్తిగా ఈ ఆస్తి నాది అంటే అన్నవారిని ప్రశ్నించే అధికారం చట్టానికి లేదు. అయ్యో బాబు నా ఆస్తి పోతుంది అని కోర్టుకు వెళ్ళినా నీ ఆస్తి నేను దస్తావేజులు చూపెట్టుకున్నాను. అంతేగాని నోటీస్ ఇచ్చిన వారు ఎవరైతే నోటీస్ ఇచ్చారో ఇది నా ఆస్తి, వక్ఫ్ చట్టం ప్రకారం ఇది నా ఆస్తి కాబట్టి ఇది నువ్వు ఖాళీ చేయమని ఇచ్చి నోటీస్ ఇచ్చిన వాడిని నీకెక్కడ నీకు హక్కు ఉన్నది చూపెట్టు పత్రాలు అని అడిగే అధికారం కూడా కోర్టుకు లేదు. అంటే ఏకపక్షంగా జరుగుతుంది అది. మరి ఇది చాలా విచారకరమైన విషయం. ఎందుకంటే అది ఎంత సీరియస్ అయిపోయిందంటే ఒక ఊరికి ఊరు, తమిళనాడులో ఒక ఊరికి ఊరిని ఈ ఊరంతా మాది అన్నారు. ఆ ఊరు దాదాపుగా 2000-3000 సంవత్సరాల నుండి ఉన్న ఊరు. ఆ ఊళ్ళో దేవాలయాలు ఉన్నాయి, మనుషులు ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇస్లాం మతం వచ్చింది 1400-1500 సంవత్సరాల క్రితమే. ఆ ఊరు అంతకు ముందు నుంచి ఉంది. వక్ఫ్ చట్టం వచ్చింది కూడా ఒక 100 సంవత్సరాలు, 150 సంవత్సరాలు బ్రిటిష్ వారి టైంలో వచ్చింది. మరి 2000 సంవత్సరాల నుంచి ఉన్న ఊరు, దేవాలయాలు, దేవాలయ ఆస్తులు, మన ఊళ్ళో ఉన్న ప్రజలకు ఉండే ఇళ్ళు, పొలాలు ఇవన్నీ కూడా నావే అని నోటీస్ ఇచ్చి మమ్మల్ని ఉన్న పళంగా ఖాళీ చేయమన్నది తమిళనాడులో వక్ఫ్ బోర్డు వాళ్ళు. మరి వాటికి దిక్కేవారు. ఇప్పుడంటే ప్రతివాడు కోర్టుకు వెళ్ళి అయ్యా నా దగ్గర ఇదిగో దస్తావేజులు, మా నాన్నగారు కొన్న ఆస్తి ఇది, లేకపోతే మా తాతగారి ఆస్తి ఇది, లేకపోతే మాకు ఇది పట్టా వచ్చింది, నేను దాదాపు ఒక 20 సంవత్సరాలు నేను సేద్యం చేసుకుంటున్నాను కాబట్టి ఇది నాది, ఇది వక్ఫ్ బోర్డుకి ఏం సంబంధం లేదు అని తన దస్తావేజులు చూపెట్టుకోవాలి. ఆ దస్తావేజులు లేకపోతే పహాణీలు కానీ లేని వాడి పరిస్థితి ఏమిటి, బీదవాడి పరిస్థితి ఏంటి? కోర్టు దాకా వెళ్ళి కోర్టులో అఫిడవిట్ సబ్మిట్ చేసుకునే ఇది ఎవరికి ఉన్నది? ఒక అడ్వకేట్ లేకుండా కోర్టు వాళ్ళు రాణిస్తారా బీదవాడిని లోపలికి? రానిరు కదా. కోర్టు కావాల్సిన ఫీజు కట్టాలి, వాడికి ఒక్కడు కాగితం రాసి పెట్టాలి, వాడికి ఎవరైనా సాయం చేయాలి, వాడు చదువుకోని వాడు, వాడికి కాగితం రాసి పెట్టాలి, జడ్జి గారి దగ్గర తీసుకెళ్ళాలి, అక్కడ నంబరింగ్ చేయించాలి, వాయిదాలు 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 వాయిదాలు. బీదవాడికి సాధ్యమవుతుందా? ఒక ఎకరము అరెకరము లేకపోతే ఒక 100 గజాల స్థలంలో ఇల్లు కట్టుకున్న బీదవాడికి సాధ్యమవుతుందా? మరి వాడి దిక్కేవారు.
అంతర్దానికి పర్వాలేదు, ఎందుకంటే డబ్బులు ఉన్నవాడు ఎలాగోలా కొంత ఖర్చు పెట్టి, అయినా అనవసరమైన ఖర్చు, అది వృధా ఖర్చు. ఎందుకంటే తన ఆస్తి తను అనుభవిస్తున్నాడు, 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు తను అనుభవిస్తున్నా, కానీ అక్కడ నోటీస్ వచ్చింది కాబట్టి వీడు వెళ్ళి కోర్టుకు వెళ్ళి ఇచ్చారు. ఇది ఏ రకమైన న్యాయం? తర్వాత బెంగళూరులో ఉన్న ఐటీసీ వాళ్ళ హోటల్ ఉంది, 5 స్టార్ హోటల్, చాలా విలాసవంతమైన హోటల్, చాలా ఖరీదైన మనుషులు వెళ్తారు అక్కడికి.